Welcome to Telugu updates. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న 1,80,000 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులకు ఆశానిపాశంగా మారిన CPS రద్దు చేయాలనే డిమాండ్తో ఈ నెల 31న చలో అసెంబ్లీ ఆందోళన కార్యక్రమం నిర్వహించనున్నామని CPS ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పి రామాంజనేయులు యాదవ్ తెలిపారు. స్థానిక హిందీ సేవా సదన్లో ఆదివారం CPS రద్దుకు చేపట్టాల్సిన పోరాటాలపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఆయన విలేకరులకు వెల్లడించారు. ఈ విధానాన్ని రద్దు చేసే అంశంపై ప్రభుత్వ నిర్ణయం కోసం ఈ నెల 26 వరకు వేచి చూస్తామన్నారు. CPS ఉద్యోగుల ప్రయోజనాలే ఏకైక లక్ష్యంగా 31న చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్ మాట్లాడుతూ తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టోలో 30 రోజుల్లోనే CPS రద్దు చేస్తామని అక్కడి ప్రభుత్వం ప్రకటించగా తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం కమిటీల పేరిట కాలయాపన చేస్తుందన్నారు. వాస్తవానికి దీనికోసం అసెంబ్లీ తీర్మానం అవసరం లేదని జీవో 653, 654, 655ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తున్నట్లు కొత్త జీవో విడుదల చేస్తే ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నిండుతాయని ఆయన పేర్కొన్నారు.